తర్వాత నేను ఆ అమ్మాయిని అడిగాను, సరే ఓకే, నేను ఆ విధంగానే చేస్తాను, కానీ ఒక కండిషన్, నాకు నువ్వు కొంచెం హెల్ప్ చేయాలి. ఓ తప్పకుండా చేస్తాను, ఏ హెల్ప్ కావాలి ఏదైనా అడగండి. అప్పుడు నేనేం అడిగానంటే, నువ్వు అనుకున్నదేది నాకు అవసరం లేదు, అది కాదు, నేను జ్యోతిష్యంలో ఒక రీసెర్చ్ చేస్తున్నాను, చదువుకుంటూనే ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ఈ కాలంలో కుటుంబ జీవితంలో చాలా చాలా ఎక్కువ మంది విడిపోతూ ఉన్నారు. దానికి చాలా ముఖ్యమైన కారణం దాంపత్య పొంతన, అంటే సెక్షువల్ లైఫ్లో పొంతన లేకుండా ఉండడమే. జ్యోతిష శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, 8వ స్థానంలో ఒక శుభగ్రహం ఉండాలి. అక్కడ బుధుడి దృష్టి ఉంటే అతను ఈ యొక్క సెక్షువల్ యాక్టివిటీలో కిలాడిగా ఉంటాడు, సామర్థ్యం ఉన్నవాడిగా ఉంటాడు. ఆ విధంగా నేను చదివి ఉన్నాను. అది నిజమైన అని ఒక క్లారిటీ కావాలి. కాబట్టి నువ్వు వశ్యం కావాలనుకున్నావు కదా, అది నేను చేస్తాను, నాకు ఒక 90 రోజులు కావాలి.